వ్యర్థాలతో అనర్థాలను కొని తెచ్చుకుంటున్నారు. బాధ్యతగా వ్యవహరించాల్సిన అధికార యంత్రాంగమే బాధ్యతరహిత్యంగా వ్యవహరించడం, కాలుష్యానికి ప్రేరేపించడం పరిపాటిగా మారిపోయింది. అధికారుల అనాలోచిత నిర్ణయాలపై గ్రామస్తులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఆనాటి సంస్థానాధీశులు కార్వేటి నగరం వాసుల త్రాగునీటి అవసరాలకు స్కంద పుష్కరిణి తవ్వించారని చరిత్ర చెబుతుంది. అయితే ప్రస్తుతం సమీపంలోని దొరవారి గుంటను పంచాయతీ సిబ్బంది డంపింగ్ యార్డుల చేసి నాశనం చేస్తున్నారని, ఈ విషయం తెలియని బదిలీపై వచ్చిన పోలీసు అధికారులు సిబ్బంది గుర్తించక దొరవారి గుంట పరిసరాలను అపరిశుభ్రం చేస్తున్నారు. ఎక్కడో పట్టుబడిన మద్యం బాటిళ్లు, నాటుసారా ఇక్కడికి తెచ్చి ధ్వంసం చేసి మరీ పరిసరాలను కలుషితం చేస్తున్నారని అక్కడి ప్రాంత ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన స్కంద పుష్కరిణి కోనేరు ప్రశ్నార్థకంగా మారింది దాని యొక్క పవిత్రత. ఈ పంచాయతీ వాళ్ళు వేస్టేజ్ అంత ఎత్తుకొని పోయి ఆడేసి ఆ శ్మశానాలు అలాంటి దానికి పర్మిషన్ ఇచ్చేసిన దానివల్ల అక్కడ కలుషితమైపోయిన వాటరు ఈ కోనేరులోకి వచ్చి ప్రజలు తాగి అనారోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. అదే కాకుండా ఎంతో ప్ర పవిత్రంగా భావించే జలాలు కలుషితమైపోయే ప్రమాదం ఉంది. దాంట్లో ఉండే జీవరాశులంతా చనిపోయే ప్రమాదం ఉంది. ఇవంతా అధికారులు ఆలోచన చేసి తీవ్రమైన పరిణామాలు వచ్చిన తర్వాత కాకుండా ముందుగానే దానిపైన తగు చర్యలు తీసుకొని ఆ పవిత్రతను కాపాడితే భావి తరాలకి మనం ఎంతో ఉపయోగం చేసిన వాళ్ళు అవుతాము.
చిత్తూరు జిల్లా కార్వేటి నగరం సర్కిల్ పరిధిలో పలు కేసుల్లో పట్టుబడిన మద్యం సీసాలను దొరవారి గుంటలో ధ్వంసం చేశారు. సమీపంలోని గిరిజనులకు శ్మశాన వాటిక లేక చాకలివాని గుంట గిరిజన కాలనీవాసులు దొరవారి గుంటలో అంత్యక్రియలు నిర్వహిస్తున్నారు. పంచాయతీ సిబ్బంది తీసుకొస్తున్న వ్యర్థాలను దొరవారి గుంటలో పారబోస్తున్నారు. సమీపంలోని టీటీడీకి అనుసంధానమైన వేణుగోపాలస్వామి భక్తులు స్కంద పుష్కరిణుల స్నానాలు ఆచరించడమే కాక మరోవైపు కుమారగిరిపై వెలిసిన శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి భక్తులు, రాజరాజేశ్వరి భక్తులు, సందర్శకులు స్కంద పుష్కరిణుల స్నానాలు ఆచరిస్తే ఆచరిస్తూ తీర్థ ప్రసాదంగా సేవిస్తుంటారు. కార్వేటి నగరం పరిధిలోని చెరువులు, గుంటలు ఆక్రమించుకోకుండా చూడాలని, శుభ్రపరిచి ప్రజల అవసరాలకు వినియోగించేలా చర్యలు తీసుకోవాలని M L A doctor V M Thomas revenue అధికారులు దృష్టి సారించి సుదూర ప్రాంతంలో డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు.
మా కార్వేటి నగరంలో వెలసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామికి అనుసంధానమైనటువంటి స్కంద పుష్కరిణిగా పిలువబడే కోనేరు, కొత్తగుంట అని పిలువబడే కోనేరు ఈరోజు కలుషితమై చాలా దుర్భ దుర్భరమైన పరిస్థితిలో ఉన్నది. అదేవిధంగా ఈ నాటుసారా కావచ్చు, లేదా ఇతరత్ర ప్రొవిషన్ ఆఫీస్కి సంబంధించిన వ్యక్తులు దానికి సంబంధించిన సీసాలను, మందు బాటలను, ప్లాస్టిక్ కాగితాలను అక్కడే కాలుస్తున్నారు. ఇది కాకుండా అక్కడ కొన్ని శ్మశాన వాటికల్ని అధికారికంగా కాకుండా విచ్చలవిడిగా అక్కడ ఇవ్వచ్చా ఇవ్వకూడదా అని కూడా తెలియకుండా శ్మశానాలకు కొన్ని భూములు కేటాయించిన దానివల్ల అక్కడ పాపం మన ప్రజలు అందరినీ తీసుకుని పోయి అక్కడ దహన సంస్కారాలు చేయించడము, ఆ మలినాలన్నీ కూడా ఆ దొరవారి గుంటని పూర్తిగా కలుషితం చేసింది.
కోనేరు చుట్టూ ఆ యొక్క దీనిలో పక్కల కుంటుంది. ఆ కుంటలో అనేక కలుషితాలన్నీ జరుగుతూ ఉంది. వీళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంటు అదేదో బ్రాందీలు, విస్కీలు ఇవన్నీ పాతదేదో ఉంటే తీసుకొచ్చి అక్కడ దాన్ని అక్కడ కలుషితం చేసి దాన్ని తొక్కించడం, వేస్ట్ చేయడం, అనేక డంపింగ్ యార్డు పంచాయతీ వాళ్ళు అక్కడే పక్కన గుంటలు వేయడం, ఇవన్నీ కూడా ఆ కోనేరుకు దాని యొక్క పవిత్రతను నాశనం చేస్తాయి. కాబట్టి టీటీడీ వారు, ప్రభుత్వం వారు అందరూ కూడా కలిసి ఆ కోనేరును పవిత్రంగా ఉంచడానికి ఆ చుట్టుపక్కల ఎటువంటి వ్యర్థాలు వేయకుండా కూడా నిరోధించి తగిన చర్యలు తీసుకోవాలని టీటీడీ వారిని మరియు ప్రభుత్వాన్ని, గ్రామస్తులు అందరినీ కూడా కోరుకుంటున్నాను.